అందరికీ నమస్కారం. మన hindu గ్రంథాలలో పాపం చేయొద్దు అని చెప్పడంతో పాటు, ఏదైనా పాపం చేసినప్పుడు దానికి ప్రాయశ్చిత్తాప్తుడై ఆ తప్పును సరిచేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో దానికి సమాధానాలు కూడా ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో సంబంధిత పత్ర పుష్పాలను సమర్పించడం వల్ల ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాకుండా గత జన్మలలో ఎన్ని పాపాలు ఆచరించామో తెలియదు కాబట్టి వివిధ పుష్పాల పూజ వల్ల ఆ పాపాలను మనం తొలగించుకోవచ్చు. ఈరోజు మనం ఏ ఏ పువ్వులతో పూజ చేస్తే ఏ ఏ పాపాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడుతో పూజ చేయడం వల్ల పరస్త్రీ గమన దోషం పోతుంది. నల్ల ఉమ్మెత్త పువ్వులు అంటే దత్తూర పువ్వులు నల్లవి, వాటితో పూజ చేస్తే వాగ్దానం చేసి నిలుపుకోలేని దోషం పోతుంది. నాగమల్లె పూలు, వీటిని శివమల్లె పూలు అని కూడా అంటారు. వీటితో పూజ చేస్తే తల్లిదండ్రులను నిందించిన పాపం దూరమవుతుంది. అలాగే బంగారు మారేడు దళాలతో పూజ చేయడం వల్ల అపాత్రదాన పాపం పోతుంది. అలాగే గన్నేరు పువ్వులతో పూజ చేయడం వల్ల అన్యాయంగా ద్రవ్యాన్ని పొందిన దోషం పోతుంది. పద్మ సమర్పణ, దీనివల్ల పరనింద చేసిన పాపం తొలగుతుంది. శమీపత్రం అంటే జమ్మి పత్రాలతో పూజించడం వల్ల వేద శాస్త్రాలను నిందించడం వల్ల వచ్చిన దోషం తొలగిపోతుంది. తుమ్మి పువ్వులతో పూజ చేయడం వల్ల మిత్రదోషం వల్ల ఏర్పడిన పాతకం పోతుంది. రెల్లు పువ్వులు, వీటిని ఇంగ్లీష్లో వైల్డ్ షుగర్ కేన్ అంటారు. వీటితో పూజ చేయడం వల్ల అబద్ధం ఆడడం వల్ల కలిగిన దోషం పోతుంది. నల్ల కలువ పూలతో పూజ చేయడం వల్ల పంచమహాపాతకాలు దూరమవుతాయి. అలాగే మారేడు దళాలతో పూజ చేయడం వల్ల స్త్రీ హత్య, గోహత్య, అలాగే శిశుహత్య దోషం పోతుంది. బుద్ధిపూర్వకంగా చేసిన పాపాలకై 1000 కమలాలు సమర్పించాలి. అంటే మనం ఏదన్నా ఒక పాపం అని తెలిసిన తర్వాత కూడా చేస్తే దాన్ని బుద్ధిపూర్వకంగా చేయడం అని అంటారు. వీడియో నచ్చితే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.